Hi friends, welcome back to my channel. ఈరోజైతే ఫ్లిప్కార్ట్ నుంచి నాకైతే పార్సల్ వచ్చేసింది. ఇవైతే నేను షూ ఆర్డర్ పెట్టుకున్నానండి. బ్లాక్ కావాలని చెప్పేసి, ఎందుకంటే నేను బ్యూటీ పార్లర్ చేస్తాను కదా, అందుకని చెప్పేసి అక్కడ షూనే కంపల్సరీగా వేసుకోవాలి, అందుకని పెట్టుకున్నా. డైలీ యూస్కి చాలా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. చాలా కంఫర్టబుల్గా ఉంది ఫ్రెండ్స్ వేసుకుంటే. సైజు కూడా కరెక్ట్గా ఇచ్చారన్నమాట, 5 నెంబర్స్. నా కాలు కూడా కరెక్ట్గా సెట్ అయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. డైలీ యూస్కి అయితే ఇది తీసుకొని వాడుకోవచ్చు. ఫ్లిప్కార్ట్లో రీజనబుల్ ప్రైస్కే ఇచ్చారు. నాకు 500 కంటే కూడా తక్కువ పడింది, 359 ఏమో 400 అట్లా పడింది ఫ్రెండ్స్. చాలా బాగుంది. Thank you friends.